నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జీవితంలో రకరకాల సమస్యలతో బాధపడుతున్నారా? ముఖ్యంగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నారా? ఎన్నో పరిహారాలు చేసి అలసిపోయారా? మంచి మార్గం దొరకాలని కోరుకుంటున్నారా? అయితే రండి, విశ్వాన్ని ఎలా అడగాలో తెలుసుకుందాం. లా ఆఫ్ అట్రాక్షన్ క్లాసెస్ మీకోసం మన ఛానల్లో.
వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు కేఎస్ఆర్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం సార్. నమస్తే సార్.
నమస్తే అమ్మ.
సార్, ఒక ఈ టాపిక్ మాట్లాడటం డెఫినెట్ గా అవగాహన తీసుకురావటం కోసం మాత్రమే మాట్లాడటం జరుగుతోంది. సో ఆ భగవంతుడిని ఆరాధించే విషయంలో రకరకాల పద్ధతులు ఉంటాయి, మనకు తెలిసినవే.
రైట్.
సాత్విక పద్ధతి అనేది డెఫినెట్ గా సాత్విక పద్ధతిలోనే స్వామివారిని ఆరాధించాలి అనేది ఆది శంకర్లు మనకి నిర్దేశించినటువంటి విధానం.
రైట్.
అయితే ఈ వామాచార పద్ధతిలో మనం మాట్లాడుకుంటే పంచమకారాల గురించి మాట్లాడుతుంటారు.
అవును.
మద్యం, మైథునం, మాంసం, మత్స్యం, ఇంకోటి ముద్ర.
మైథునం, మాంసం, ముత్యం, మత్స్యం అంటే చేప, ముద్ర.
యా, సో ఈ పంచమకారాల గురించి పంచమకారాలతో చేస్తూ ఉంటారు. చాలా అది వింటూ ఉంటేనే భయానకంగా అనిపిస్తుంది. ఎందుకంటే మనకు సాత్వికమే అలవాటు. ఇన్ఫాక్ట్ మరీ మాట్లాడితే మన డిఎన్ఏలో సాత్వికమే ఉంది, సాత్వికంలో చెయ్యాలి అని ఫిక్స్ అయిపోయింది మన డిఎన్ఏ కదా.
Right. రైట్.
ఇప్పుడు ఆల్ ఆఫ్ అ సడన్ ఈ మద్యాన్ని సమర్పిస్తారు, లేకపోతే మైథునం అంటే తాంత్రిక సెక్స్, అది చాలా జుగుప్సాకరంగా ఉంటుంది వినటానికి కూడా కదా.
రైట్.
వినటానికి, చదవటానికి, చూడటానికి చాలా అసహ్యకరంగా కూడా ఉంటుంది. అది పద్ధతి ఉందా లేదా అని మీరు ఒకసారి వివరించండి.
Right.
అసలు ఎవరెవరు ఈ ఈ కలియుగంలో ఇన్స్టెంట్ మ్యాగీ తీసుకొచ్చినటువంటి విపరీతం ఏమిటి అంటే టక్కున అన్ని అయిపోవాలి అంతే, మనం ఇలా చేసామా సమస్య అలా వెళ్ళిపోవాలి అంతే మ్యాజిక్ లాగా అని ఆ థాట్ ప్రాసెస్ వచ్చేసింది జనాల్లోకి.
కదా! రైట్. అవును.
మరి సర్లే చేసేద్దాం ఏదైతే ఏంటి అని అనుకుని లక్షలకి లక్షలు మేము ఈ ఇవి చేస్తాం, వామాచారంలో ఇది చేస్తాం, చేసి చూడండి ఇమ్మీడియట్ రిజల్ట్ అని అంటే దానికి లొంగిపోయి దానికి వెళ్ళి డబ్బులు పోగొట్టుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అసలు ఈ పద్ధతిని యాజ్ అస్ట్రాలజర్ మీరు ఎలా చూస్తారు?
అవును.
ఆశ్రయించొచ్చా ఇట్లాంటి పద్ధతులు? అసలు ఉన్నాయా ఈ పద్ధతులు మీ ద్వారా సార్?
రైట్. ఉన్నాయా అంటే కూడా ఖచ్చితంగా ఉన్నాయి.
ఉన్నాయా?
ఆశ్రయించొచ్చా అంటే ఆశ్రయించకూడదు. సో ఉన్నాయా అంటే ఉన్నాయి. ఎందుకు ఉన్నాయి అంటే కనుక కొన్ని కొన్ని అంటే ఇప్పుడు చిన్న మస్తాదేవి ఉంటుంది. ఆవిడ అసలు కిందే మీరు వాళ్ళిద్దరూ సంభోగిస్తున్న ఫోటో ఉంటుంది. దాని మీదే చిన్న మస్తాదేవి ఉండటం అనేది నుంచుని ఉంటారు కదా.
నుంచుని ఉంటారు.
తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే ఇక్కడ అసలు మనం ఎందుకు దాన్ని ఆశ్రయించాలి అనేది ప్రశ్న మొదట.
కరెక్ట్.
తర్వాత రెండోది ఏంటంటే ఇప్పుడు మనకి ఏమంటాము, ఇది ఎడ్యుకేషనా అంటే ఇప్పుడు నేను అనేది ఏదైనా సరే, ఇప్పుడు మీరు మనమని కాదు, ఇప్పుడు ఎవరైనా సరే ఇప్పుడు ఇవాళ ఉన్న ఈ మీడియా సంస్థలు ఏమైనా కానీ వీళ్ళకి ఎడ్యుకేషన్ ఇస్తున్నాయా, లేదా వీళ్ళలో ఆ ప్రయత్నాన్ని తుంచేందుకు చేస్తున్నాయా, లేదా కొత్త విషయాన్ని తెలియచెప్పే ప్రయత్నాన్ని చేసి వీళ్ళు కొంతమంది అటువైపు ఆకర్షితులు చేస్తున్నాయా అనేది కూడా నాకున్న భయం,
అంటే ఎక్స్ప్లాయిట్, కరెక్ట్, ఎక్స్ప్లాయిట్ చేస్తున్నారా అనేది మీ భయం.
నా భయం.
రైట్,
ఎందుకని అంటున్నాను అంటే కనుక ఇది తెలుసుకోవాల్సినంత అవసరమైన విషయం కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అవసరం లేదు.
తెలుసుకోకూడదు, అవసరం లేదా?
ఎందుకు లేదు అంటే కనుక ఇది ఎవరి కోసం, పాత రోజుల్లో అయితే ఉన్నమాట వాస్తవం. కొన్ని ఏదైతే మనకి ఉన్న ఈ వామాచారం అనేది ఉంది పద్ధతి కదా, ఇది ఎందుకని వచ్చింది అంటే కనుక ఇక్కడ మనకి ఏదైనా సరే దేవతలు కానీ దేవుళ్ళు కానీ మనుషులు కానీ ఈవెన్ ఆడవాళ్ళు కానీ మేము చెప్పేది ప్రతి ఒక్కళ్ళు కూడా మనకి సైంటిఫిక్గా ప్రూఫ్ అయిన విషయం ఏంటి అంటే కనుక ఏ అమ్మాయి అయినా సరే పైకి తనకి శృంగారం ఇష్టం లేదు అన్నా కానీ అంతర్లీనంగా దాన్ని ప్రస్తావనని ఇష్టపడుతుంది అనేది మనకి సైన్స్ చెప్తుంది యాక్చువల్గా. అది అది అందరూ అంటే మనం అలా అందరూ అని ఎప్పుడు అనం కదా,
ఇట్స్ అది నేచర్ థింగ్, అది
నేచర్ కదా. కానీ అలాగే ఇక్కడ మనకి ఏవైతే దేవతామూర్తులు ఉన్నారంటే ఇప్పుడు మీరు కనుక ఏదైతే మన లలితా సహస్రనామం తీసుకుంటే కనుక రతిరూప రతిప్రియ అని ఉంది.
అని ఉంది. అవును,
సో కామ్య కామ్య కళారూప కామ కళారూప అది కూడా రతి ఉంది. తర్వాత మీరు కనుక వివిధ కొన్ని దేవాలయాలు కనుక పరిశీలించినట్టయితే కనుక అక్కడ భూత బొమ్మలు ఉంటాయి.
ఓకే.
సో అందుకని దాని మీద ఒక ఆయన తాపి ధర్మారావు అని గుర్తు, దేవాలయంలో భూత బొమ్మలు ఎందుకు అని రాశారు. సో కొన్ని మనకి ఉన్నాయి అలాంటి బొమ్మలు అనేది కూడా కొన్ని కొన్ని దేవాలయాల్లో ఉంది. తర్వాత ముఖ్యంగా వచ్చేప్పటికి ఏంటంటే ఈ యోని పూజలు అనేవి చేయటం అనేది అంటే ఇలా నగ్నంగా చేయటం అని కాదు. సో ఒక దేవతామూర్తిని యోని ఆకారంలో మనకి దేవీపురంలో ఉంటుంది, విశాఖపట్నం. ఎవరైనా వెళ్తే కనుక అక్కడ మొత్తం దేవతామూర్తులన్నీ కూడా నగ్నంగానే ఉంటాయి. కానీ అక్కడ ఖచ్చితంగా యోనే ఉంటుంది. ఆ యోనికి ఆరాధన చేయటం అనేది ఇప్పటి సంప్రదాయం. అంతేకాని డైరెక్ట్గా అమ్మాయిలు కూర్చోపెట్టి చేయటం అనేది అసాంఘికం. సో అది తప్పు కూడా. ఎందుకంటే ఇక్కడ మీకు వచ్చినప్పుడు ఎవరైతే ఇద్దరు సాధకులు ఉంటారో అని చెప్పాడు కానీ ఎవరిని పడితే వాళ్ళు వచ్చి కూర్చోపెట్టి ఈ సంప్రదాయానికి తీసుకురమ్మల్లా. అంటే ఇప్పుడు సపోజ్ పరస్పర ఇద్ మనం ఇద్దరం అంటే మీరు ఒక తీవ్ర సాధకుడు, నేను కూడా ఒక తీవ్ర సాధకుడు, మన ఇద్దరికీ కూడా అక్కడ ఈ కామన్ ప్రపంచంతో మనకు సంబంధం లేదు. సో మనకి కావాల్సిందల్లా ఒక అలౌకిక స్థితి. సో మనకున్న ఇదంతా కూడా దేవుణ్ణి ఎలా చేరుకుంటామనే కాన్సెస్. సో ఇక్కడ మీకు ఇదే చెప్పాలి అంటే కనుక ఖచ్చితంగా మన పరా ఎవరు రామకృష్ణ పరమహంస ఖచ్చితంగా పూర్వాశ్రమంలో ఆయన ఇవే చేసి పైకి వచ్చారు, ఆయన శక్తులను సంపాదించడం. అందుక ఈయనకంటే ముందు ఒక అమ్మాయి ఆయనకి పూర్వజ. అయితే ఇక్కడ ఏమవుతుందంటే వీళ్ళు చెప్పేది ఏదైనా సరే ఈ సంప్రదాయం ఏదైతే ఉందంటే ఖచ్చితంగా మన గత జన్మతో వీళ్ళకి ఏదో రకమైన ఇది ఉంటుంది, కనెక్షన్ ఉంటుంది.
కనెక్షన్ ఉంటుంది,
ఆ కనెక్షన్ ఉన్న వాళ్ళు మనకి చేరటం అనేది దాని మీదకి వెళ్తుంది.
దాని మీదకి వెళ్తుంది దృష్టి.
కానీ వీళ్ళకి ఎక్కడ కామం మీద వెళ్ళదు.
వాళ్ళకి ఆల్రెడీ ఒక శక్తి ఇద్దరు కూడా పరస్పరమైన తీవ్ర సాధనకు వచ్చాక అప్పుడు అవలంబించారు వాళ్ళు. అక్కడ వాళ్ళకి ఇంక అక్కడ ఏం ఉండదు, కామం ఏం ఉండదు, అంతా ఒక భగవంతుడినే చూస్తారు వాళ్ళు.
అంతేగాని ఇందులో కామము ఇవన్నీ ఏముండవు.
నేను శివుడు అనుకుంటే నువ్వు పార్వతి అంతవరకే. మనం అలా కాదు కదా, మన దగ్గర ఇప్పుడు కలియుగం అనేప్పుడు అన్ని కామదృష్టితోనే చూస్తాం.
డెఫినెట్లీ.
సో ఖచ్చితంగా అమ్మాయిని తీసుకురావడం ఏంటి, అమ్మాయిలు చేయటం ఏంటి, ఏ అమ్మాయిని పడితే అమ్మాయిని కూర్చోపెట్టడం అనేది అసలు ఈ వామాచారంలో కూడా లేదు.
ఓకే.
సో ఎవరైతే ఇష్టపూర్వకంగా అంటే ఇద్దరు కూడా పరస్పరంగా దేవుడి యొక్క దాంట్లో ముందుకెళ్ళాలనే ఒక అభిలాష ఉన్న వాళ్ళు ఇద్దరు కలవచ్చు తప్ప, అంతేకాని ప్రతి ఒక్కరిని తీసుకొచ్చి ఇక్కడ కూర్చోపెట్టి పూజలు చేయటం అనేది కాదు. సో అది ఖచ్చితంగా తప్పు కూడా, దాన్ని మనం ఖండించాలి కూడా. అయితే ఇది ఎందుకని చేయొచ్చు అంటే కనుక ఏ దేవత అంటే ఇప్పుడు ముఖ్యంగా చెప్పాలంటే కనుక ఈ ఉగ్ర దేవతలందరూ కూడా ఈవెన్ కాలభైరవుడు కూడా ఈ మయ ఉగ్ర స్వరూపం ఆయన ఈ మైదానంలో కూడా చేయొచ్చు అని చెప్పి ఈవెన్ సిద్ధేశ్వరానంద భారతి గారు రాయటం కూడా జరిగింది.
ఉగ్రస్వరూపమే.
తర్వాత మన సిద్ధేశ్వరానంద భారతి గారు రచించిన తాంత్రిక ప్రపంచం అనే కనుక పుస్తకాన్ని కనుక మీరు చదివినట్టయితే కనుక కొంతమంది సొంతంగా వాళ్ళ వాళ్ళ అంటే ఇప్పుడు సపోజ్ మనకి చెప్పడానికి జిగుప్సాగా ఉండొచ్చు, కానీ ఒక రెండు వందల సంవత్సరాల కిందట ఇలా కూడా జరిగాయి అనేది ఆయన ఓటంకించారు. ఏం జరిగాయి అంటే ఇప్పుడు సపోజ్ ఇంట్లో సొంత సోదరి లేదా మాతృమూర్తి వాళ్ళతో కూడా చేశారు.
బాబాయ్.
ఎందుకంటే వాళ్ళకి ఆ మాతృమూర్తిలో లలితాదేవిని చూడగలిగే అంత నిబ్బరం వెలుగుంది మనం. కానీ అది రోడ్డు మీద చెప్పేవాడికి ఎలా ఉంటుంది, మర్నాడు రోజు మీడియా అంతా మన అల్లరల్లరి చేయడం అనేది కూడా ఉంటుంది.
అసహ్యంగా ఉంటుంది.
ఇలా నాకు అర్థమైనంత వరకు కూడా అంటే కొన్ని కొన్ని ఆశ్రమాల్లో వీళ్ళు ఇలాంటి పూజలు చేశారు అన్నా కూడా మనకి అంటే ఇప్పుడు ఈ మీడియా వాళ్ళందరూ కూడా వాళ్ళని దుమ్మెత్తడం అనేది సహజమే. కానీ వీళ్ళు కూడా ఏంటంటే ఏదైనా సరే ఒక చాలా శీఘ్రంగా మహిమలు మాయలు వచ్చేస్తాయి అనే భ్రమతో
దీన్ని ఆశ్రయిస్తారు.
వీళ్ళని ఆశ్రయిస్తున్నారు.
దీని పర్యవసానాలు ఎట్లా ఫేస్ చేస్తారండి అది కూడా చెప్పండి.
ఖచ్చితంగా ఇది ఎందుకంటే ఇది ఇప్పుడు మనకి దీన్ని నిష్ణాతంగా చెప్పే గురువులు అయితే లేరు లేరు.
ఇప్పుడు లేరు.
సో ఇది ఖచ్చితంగా గురుముఖంగానే అభ్యసించాలి అని చెప్పి స్పష్టంగా అన్ని మంత్ర గ్రంథాలు తాంత్రిక గ్రంథాల్లో పేర్కొన్నారు. సో నువ్వేదో ఒక పుస్తకం చదివేసేసి నేను చేసేస్తాను అంటే కుదరదు కదా.
నేను చేసేస్తా అంటే కుదరదు.
ఇవాళ ఏమైందంటే అందరికీ దురాశ అనేది ఎక్కువైపోయింది కాబట్టి కొంతమంది ఆడవాళ్ళు తెలిసి తెలియక దిగచ్చు.
యా,
కానీ ఇక్కడ ఇబ్బంది ఏంటంటే మగవాడికి ఒక రకమైన ఇబ్బంది ఉంది, ఆడపిల్లకు ఒక రకమైన ఇబ్బంది ఉంది. ఇక్కడ మగవాడికి వచ్చేప్పటికి ఏంటంటే సంపూర్ణంగా భ్రష్టత్వం పట్టడం అనేది అయితే ఉంటుంది ఖచ్చితంగా
ఎట్లాంటి ఇబ్బందులు వస్తాయి? జీవితం భ్రష్టత్వం పడుతుంది,
పడుతుంది. తర్వాత వాళ్ళకి ఇంకేమవుతుందంటే కనుక ఎందుకు కొరగాకుండా వాళ్ళు బుర్ర అయిపోవటం అనేది ఒక్కొక్క పిచ్చి వాళ్ళు కూడా అయిపోతారు బాగా, మరీ భావోద్రేకానికి ఎక్కువైతే.
అంటే పిచ్చి వాళ్ళు అవుతారు అనుకోవచ్చు.
సో అది కరెక్ట్ పద్ధతి అసలు ఎట్టి పరిస్థితిలో కాదు. తర్వాత రెండోది ఏంటంటే మనకి రకరకాల మార్గాలు ఉన్నప్పుడు దీన్ని ఆశ్రయించాల్సిన అవసరం అయితే లేదు.
లేదు.
సో ఇక్కడ నేను ఎందుకు ఆశ్రయించాలి అంటే ఒక మోక్షాన్ని కావాలి అనుకున్నాను, అవతల వాళ్ళకు కూడా ఇంకేమీ లేదు, సంసారం లేదు, బంధము లేదు
అసలు హైయెస్ట్ స్టేజ్, అసలు అది అర్థం చేసుకోవడం కూడా కష్టతరం. అసలు మోక్షం ఏమిటి అని మాట్లాడతారు జనరల్గా.
కదా, కదా. సో కనుక ఈ మోక్ష సాధకులు కూడా ఈవెన్ ఇప్పుడు ఎవరు అలాంటి పనులకు వెళ్ళటం ఎందుకంటే మోక్షం కావాలి అనుకుంటే ఇది ఒక్కటే మార్గం అని వాళ్ళు అనుకోలేదు.
వెళ్ళట్లేదు,
కాకపోతే పాత రోజుల్లోకి వచ్చేప్పటికంటే మీకు ఏమైనా మీరు ఏదైనా సరే ధార్మిక గ్రంథాలు చేసి చూసినప్పుడు మీకు ఒక సత్యయుగంలోకి వచ్చినప్పుడు అందరూ ధర్మాత్ములు కాబట్టి అక్కడ వేల కొద్ది సంవత్సరాలు తపస్సు చేస్తే కానీ ఫలించేవి కాదు.
ఫలించేవి కావు.
కలియుగంలో ఏమంటున్నారు, శీఘ్రంగా మీరు ఒక నామకీర్తన చేసినా కూడా ఫలిస్తుంది అన్నారు ఇక్కడ.
ఇక్కడ కలియుగంలో.
ఎందుకంటే ఇక్కడ పాపాత్ములు అనే వాళ్ళు ఎక్కువ ఉంటారు, పుణ్యాత్ములు అనే వాళ్ళు తక్కువ ఉంటారు. కాబట్టి ఉన్న పుణ్యాత్ములు కాపాడుకోవడం దేవుడి బాధ్యత.
యా డెఫినెట్లీ ఆయన చూసుకుంటాడు,
సో ఆయన చేసుకుంటాడు. సో అక్కడ మనం ఏంటంటే కష్టమైన కఠోరమైన సాధనలు చేస్తే తప్ప మనకి ఆ యుగంలో దేవుళ్ళు పలికే వాళ్ళు కాదు, శీఘ్రంగా అనుగ్రహించే వాళ్ళు కాదు. సో ఖచ్చితంగా అప్పుడు వాళ్ళు వెళ్ళాలి. మరి ఆ రూట్లోకి వెళ్ళారు కొంతమంది. అది కరెక్ట్ రూటా అంటే కరెక్ట్ రూట్ అప్పుడు కాదు, ఇప్పుడు కాదు, ఎప్పుడు కాదు.
ఇప్పుడు కాదు, ఎప్పుడూ కాదు, దాని జోలికి వెళ్ళకూడదు.
సో అదొక పద్ధతిలో వాళ్ళు కొంతమంది లాభపడ్డారు అనేది చెప్తారు అంతవరకే. కానీ పాడైపోయిన వాళ్ళు ఎంతమంది?
రైట్, ఇవి డెఫినెట్లీ పాడైపోయిన వాళ్ళే ఉన్నారు. మనం
ఇప్పుడు మనం ఒకటో రెండో పేర్లు, ఇప్పుడు రామకృష్ణ పరమహంస ఇంకోటో ఇంకోటో ఒక ఇద్దరు ముగ్గురు పేర్లు చెప్తాం.
పాడైపోయిన వాళ్ళు రాలేదు కదా ప్రాచుర్యంలోకి.
కానీ పాడే పాడైపోయిన వాళ్ళు అంటే బోలు మంది ఉన్నారుగా.
యా యా
వాళ్ళు ఏమంటే ఒక చిత్త భ్రమకులోనే, అంటే ఇండైరెక్ట్గా మీరు చెప్పినట్టు ఒక పిచ్చి తనం, అంటే ఒక భ్రమలో బతికేయటం.
పిచ్చి వాళ్ళు అవ్వడం డెఫినెట్గా. ఎందుకు వచ్చింది ఆ సమస్య? ఇప్పుడు కొన్ని సమస్యలు నేను ఇందాక మొదట్లో అడిగినట్టుగా ఆర్థిక పరమైన సమస్యలు ఉన్నాయా, వామాచారం చేసేయండి. ఆ లేకపోతే ఇట్లా కోర్టు సమస్యలు ఉన్నాయా, వామాచారం చేసేయండి.
కానీ అక్కడికి అసలు చెప్తున్నాను, ఈ వామాచారానికి మన లౌకిక కోరికలు తీరడానికి అసలు సంబంధం లేదు, తీరవు కూడా.
ఏంటి అసలు సంబంధం లేదు, తీరవు కూడానండి. బా
సో ఇవి కేవలం ఏంటంటే కొన్ని కొన్ని ఏమంటాము ఒక రకమైన మహిమలు సంపాదించడం కానీ, కానీ శక్తులు సంపాదించడానికి కానీ, వాళ్ళ వాళ్ళ యొక్క తాంత్రిక సాధనలో మరింత ముందుకెళ్ళడానికి తప్ప వాళ్ళు వాడుకున్నారే తప్ప, నీకు కడుపు నొప్పి వస్తే తగ్గిపోవాలనో, తర్వాత మీ ఇంట్లో డబ్బులు వర్షం కురవాలంటే కురవాలనో అలా వాళ్ళ వాళ్ళు కొన్ని కొన్ని తప్పనిసరి పరిస్థితులు ఎవరైనా సరే ఈ అమిత సాధకులు ఎవరైతే ఉంటారో, ఇప్పుడు రామకృష్ణ పరమహంస అనుకోండి, ఇలాంటి పెద్ద పెద్ద వాళ్ళు ఏంటంటే వాళ్ళకి వచ్చే భక్తులకు ఒక్కోసారి మరీ విపత్కరమైన పరిస్థితులు వచ్చినప్పుడు వాళ్ళ తపశ్శక్తిని ఎంతో కొంత దారి వేయాల్సిన పరిస్థితి ఉంటుంది. అంతేకాని కనిపించి ఏమంటే కనపడిన ప్రతి ఒక్కరిని సంపన్నం చేయాలంటే వాటికి అందరూ సంపన్నులు అయి ఉండేవాళ్ళు.
అవును,
సో ఎందుకంటే అప్పుడు భక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళ వాళ్ళ వారసత్వంగా మనం కూడా అదే సంపన్నతని అనుభవిస్తూ ఉంటాం కదా.
ట్రూ ట్రూ ట్రూ.
సో లౌకిక పరమైన కోరికల కోసమైతే వాళ్ళు ఈ మార్గానికి వెళ్ళలేదు, వెళ్ళలేదు కూడా,
వెళ్ళొద్దు, వెళ్ళలేదు, మనం వెళ్ళొద్దు.
వెళ్ళొద్దు. సో ఏదైనా సరే జీవన మరణ సమస్య వచ్చినప్పుడు రక్షించడం కోసం కొన్ని శక్తులు వాళ్ళకి కావాలి. తర్వాత ఇదే శక్తులతో వాళ్ళ యొక్క ఆధ్యాత్మిక శక్తిని మరింత మెరుగుపరుచుకోవాలని తాపత్రయముతో కొంతమంది దీన్ని అనుసరించారు.
రైట్.
కానీ ఇదైతే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆచరణీయమైతే కాదు, దీని జోలికి వెళ్ళొద్దు.
కాదు.
తర్వాత రెండోది ఏంటంటే ముఖ్యంగా మనం చెప్పాల్సింది ఏంటంటే, సరే ఇవాళ కొంతమంది దీన్ని పెట్టి మోసం చేస్తున్నారు అంటే కనుక మనం ఎప్పుడు చెప్పే మాట ఒకటి, మనం ఇల్లు బంగ మనం బంగారం అయితే ఎవరో వేరే వాళ్ళు చేయరు అని చెప్పి.
ఎదుటోడు మోసం. అవును అవును.
సో అలా మనం కూడా మన జాగ్రత్తలో ఉండాలి. సో ఈ కామంతోనే జయించడం అనేది కాదు, కరెక్ట్ కాదు.
కరెక్ట్ కాదు, వద్దు కూడా.
సో ఓకే, ఎవరైనా సరే వాళ్ళు కొంతవరకు మనకి ఏదైనా సరే ఈవెన్ కీర్తనలో అయినా సరే వాటిల్లో అయినా సరే ఈ శృంగారానికి కూడా ప్రాధాన్యత ఇచ్చిన మాట వాస్తవం. ఆల్మోస్ట్ అన్నమాచార్య కీర్తనలన్నీ కూడా మనకి అలాంటివైన పదాలు వాడటం అనేది ఉంటుంది. ఇప్పుడు జగడపు చనువుల జాజర అంటే పెద్ద బూత్ మామూలుగా అయితే మనం తెలుగు అర్థం తెలిస్తే బూత్,
అవును, కానీ దాని ఆంతర్యం వేరు, అర్థం చేసుకోవడంలో ఉంటుంది కదా.
దాని ఆంతర్యం వేరు. కమలాకుజ కమలాకుచ చూచిక కుంకుమతో అంటే కమలాకుచాలంటే ఏంటి? సో అవన్నీ బూతులే.
అదే
కానీ
అని అనవసరంగా లేనిపోని కష్టాలు, ఉన్న కష్టాలు చాలు, ఇంకా కష్టాలు తెచ్చుకోవాల్సిన అవసరం లేదు.
కదా అయినా సులభంగా ప్రసన్నం చేసుకోవడానికి మనకి అనేక మార్గాలు ఉండగా ఈ వక్ర మార్గం ఎందుకు?
ఉన్నాయి, అవసరం లేదు, ఉన్నాయి.
అది కదా
కష్టం ఎదుర్కోవాల్సిందే, అందులో ఇంకా సమస్య ఇంకొక డౌటే లేదు.
రైట్.
కష్టం ఎదుర్కోకుండా ఎవ్వరు ఉండరు.
ఎవరు ఉంటే కనుక మనకి ఏంటంటే ఎక్కడ దేన్ని స్వీకరించాలో దాన్ని స్వీకరించండి.
రైట్, యా,
ఎక్కడ మనకి అది శీఘ్రంగా ఫలిస్తుంది అనుకుంటామో దాన్ని ఆశ్రయించండి. కానీ ఇలా వంకర దారులకి వెళ్ళొద్దు.
రైట్,
సో ఆ వంకర దారిలో కూడా దీపం చూపించే వాళ్ళంటే ఇప్పుడు ఎవరు లేరు, వెళ్ళొద్దు.
ఎవరు లేరు, వెళ్ళొద్దు.
సో
రైట్ సార్, ఇది అవగాహన పెంచాలి, మీరు అన్నట్టుగా జనాల్లో అవగాహన పెంచాలన్న ఉద్దేశంతో ఈ ప్రశ్న అడగడం జరిగింది. చాలా అద్భుతంగా మాకు వివరించారు, కృతజ్ఞతలు సార్.
thank you.
నమస్తే.